This is real big breaking. Tamil Nadu కరూర్లో జరిగిన తీవ్ర విషాదం తాలూకు దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. టీవీకే పార్టీ అధినేత నటుడు విజయ్ ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో భారీగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో నలభై మందికి పైగా మృత్యువాత పడ్డారు. మరో యాభై మంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా అత్యంత విషమంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇవాళ కరూర్లో సభకి ఎంత మంది జనం వచ్చారో చూడండి. ఎంత మంది విజయ్ కోసం పడిగాపులు కాస్తూ ఉన్నారు ఎండలో అన్నది ఈ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతోంది. పూర్తిగా కిక్కిరిసిపోయి కనిపిస్తోంది కరూర్లోని ఆ పర్టికులర్ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసిన ఆ సెంటర్. అక్కడ ఫుల్ గా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. జనమంతా కూడా అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు మామూలు ప్రజలు కావచ్చు, ముఖ్యంగా విజయ్ అభిమానులు ఎక్కువ సంఖ్యలో మనకి ఇక్కడ కనిపిస్తారు. ఎందుకంటే అతను ఒక పెద్ద స్టార్ కాబట్టి అతను కొత్తగా రాజకీయ నాయకుడు అవతారం ఎత్తారు. రాజకీయాల్లోకి ఇప్పుడే వచ్చారు, ప్రజలకి దగ్గరగా వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు, ప్రజలతో మాట్లాడాలి అని చెప్పి మీట్ the people అనే ఉద్దేశంతో ఆయన ఏర్పాటు చేసిన ఈ సభకి ఎంతమంది వచ్చారు ఒక్కసారి చూడండి. ఇవి డ్రోన్ విజువల్స్. లిటరలీ యాభై వేల మంది అక్కడికి వచ్చారు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. మనం ఇందాక చూసింది కేవలం ఆ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసిన ఆ ప్రాంతం, ఆ కూడలి, ఆ చుట్టుపక్కల విజువల్స్ మాత్రమే. కానీ డ్రోన్ విజువల్స్ లో మనకి యాక్చువల్ పిక్చర్ కనిపిస్తోంది. దాదాపు నాలుగైదు వేల మంది వస్తే బాగుండేది, పదివేల మంది దాకా వచ్చినా సర్దుకోవచ్చు. కానీ ఇక్కడ యాభై వేల మంది వరకు వచ్చారని చెప్పి పోలీసులు అంచనా వేస్తున్నారు. మధ్య మధ్య